Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో జ్యోత్స్న చేసిన 100 కోట్ల స్కామ్ గురించి అందరి ముందు బయట పెట్టేస్తుంది స్వప్న. మరి అసలు ఏం జరిగింది? అసలు అన్ని కోట్ల స్కామ్ చేసిన జ్యోత్స్నకి ఎలాంటి శిక్ష వేయబోతున్నారు? అసలు ఏం జరగబోతుంది? స్వప్న ఆ నిజాలన్నింటినీ ఎలా బయట పెట్టబోతుంది? ఆ తర్వాత ఏం జరగబోతుంది అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే తన భర్త అరెస్ట్ అయినందుకు కావేరి, కాంచన చాలా బాధపడుతూ ఉంటారు. అందులోనూ తన అల్లుడే తన భర్తకు అరెస్ట్కి కారణమని తెలిసి కావేరి చాలా బాధపడుతుంది. ఇక కావేరి కాశీనైతే తిడుతుంది. స్వప్న కూడా బాగా గట్టిగానే చెప్పేస్తుంది. అయినా అసలు ఇదంతా నువ్వు కావాలనే చేసావు కదా కాశీ, నిన్ను అవమానించాడని మా నాన్న మీద పగ తీర్చుకోవాలనుకున్నావు, అందుకే ఇదంతా చేసావు కదా అంటూ నేను కూడా నీ సంగతి ఎలా చెప్పాలో చూస్తాను, నీకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అంటూ నీ చేతే మా నాన్న ఏ తప్పు చేయలేదని, మా నాన్న ఇలా జైలుకు వెళ్ళడానికి కారణమైన నువ్వు మా నాన్నకి సారీ చెప్పేదాకా నేను వదిలిపెట్టను, మా నాన్న ఏ తప్పు చేయలేదని బయటికి వచ్చిన తర్వాత చెప్తాను నీ సంగతి అంటూ ఇక స్వప్న కూడా బాధపడుతూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఛ, కాశీ ఇలా చేస్తాడని అస్సలు అనుకోలేదు. అసలు ఏమైంది కాశీకి? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు? ఉద్యోగం పోయినప్పటి నుంచి కాశీ కాశీలాగా లేడు. అసలు ఎలా మారిపోయాడు అనేది నాకు అర్థం కావట్లేదు. ఏం చేస్తే మళ్ళీ కాశీ మంచివాడవుతాడు? అసలు ఏ ఆలోచన లేకుండా నాన్న అరెస్టుకి కావడానికి ఎందుకు ఇంతలా కారణమయ్యాడో నాకు అర్థం కావట్లేదు. ఒకవైపు నాన్నేమో జైల్లో ఉన్నాడు, ఇంకోవైపు అమ్మ ఏడుస్తుంది. అమ్మని ఎలా ఓదార్చాలో అర్థం కావట్లేదు. అన్నయ్యకు ఫోన్ చేస్తాను అని చెప్పేసి వాళ్ళ అన్నయ్యకు కాల్ చేద్దామని అనుకుంటుంది, కానీ ఫోన్ కలవదు. ఇక తర్వాత కార్తిక్ ఏమో ఇంటికి వెళ్ళేసరికి కాంచన శ్రీధర్ గురించి బాధపడుతూ ఉంటుంది. తాతయ్య జైలుకి వెళ్ళాడంట కదా, పోలీస్ స్టేషన్లో ఎందుకున్నాడు అంటూ చిన్న పిల్లైన శౌర్య అడిగేసరికి, చూడమ్మా అవన్నీ పెద్దవాళ్ళ విషయాలు, నువ్వు అడగొద్దు. అయినా ఎక్కడికి వెళ్తాడు? తాతయ్యకి ఏదో కొంచెం చిన్న సమస్య ఉండి అలా వెళ్ళాడు, వచ్చేస్తాడులే అని చెప్పేసి శౌర్యని అయితే పంపిస్తాడు. అయితే తాతయ్య దగ్గరికి నానమ్మ వెళ్తుందంట అంటూ శౌర్య చెప్పేసరికి, ఏంటత్తయ్య నిజమా అని దీప్ అడుగుతుంది. నేను ఇందులో చెప్పడానికి ఏముంది, ఆయన దగ్గరికి వెళ్ళాలి, పాపం ఆయనకి భోజనం తీసుకెళ్ళాలి కదా అని చెప్పేసి అనగానే ఇక కార్తిక్ కూడా వాళ్ళ అమ్మలో వచ్చిన మార్పుకి చాలా సంతోషిస్తాడు. అయితే ఈ విధంగా అయినా వాళ్ళిద్దరూ కలుసుకుంటారు, ఒకరి మీద ఒకరికి కోపం పోతుంది, ఒకరి మీద ఒకరికి ఉన్న అభిప్రాయం అనేది పోతుంది అని చెప్పేసి కార్తిక్ అయితే దగ్గరుండి బాక్స్ తీసుకొని వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తాడు కాంచనం తీసుకొని. ఇక తర్వాత కార్తిక్ని అక్కడ చూసి చాలా కొంచెం బాధపడతాడు శ్రీధర్. ఏంటి ఏంటి కార్తీక్ నువ్వెందుకు వచ్చావురా, అయినా నువ్వెందుకు నాకు భోజనం తీసుకొచ్చావనగానే, నేను మాత్రమే కాదు మాస్టారు, అమ్మ కూడా వచ్చిందనగానే కాంచనను చూడగానే 1000 ఏనుగుల బలం వస్తుంది శ్రీధర్కి. ఏంటి కాంచన నువ్వు నా కోసం వచ్చావా అనగానే, అవును అవును మాస్టారు నీకోసమే వచ్చింది, నీకు భోజనం తీసుకొచ్చింది అనగానే ఇక ఎస్ఐతో మాట్లాడి శ్రీధర్కి భోజనం పెట్టించే అవకాశం ఇప్పించమని చెప్పేసి కార్తిక్ రిక్వెస్ట్ చేసేసరికి శ్రీధర్ని బయటికి తీసుకొస్తారు. తనకైతే భోజనం వడ్డిస్తుంది తన చేతులతో కాంచన స్వయంగా. అయితే కార్తిక్ అమ్మ నువ్వు భోజనం పెడుతూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి కార్తిక్ అయితే బయట ఉండి అలా చూస్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మ నాన్న చాలా రోజుల తర్వాత ప్రేమగా ఉండడం, అలాగే తానే స్వయంగా వాళ్ళ నాన్నకి వడ్డించడం చూసి చాలా కార్తిక్ అలా సంతోషించడం నిజంగా కొంచెం ఒక రకంగా బాధగా ఉంటుంది కార్తిక్కి. నేను మీరిద్దరూ కలవాలనుకున్నాను, కానీ ఈ విధంగా పోలీస్ స్టేషన్లో కాదమ్మా, నాన్న ఏ తప్పు చేయలేదని నిరూపించి అందరం కలిసి ఉండే రోజు తొందరలో రావాలని కోరుకుంటున్నాను అని చెప్పేసి కార్తిక్ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక తర్వాత భోజనం వడ్డించిన తర్వాత కాంచనని అడుగుతాడు శ్రీధర్. కాంచన నేను ఏ తప్పు చేయలేదని నువ్వు నమ్ముతున్నావా కాంచన అనగానే ఇక కాస్త ఆలోచిస్తూ సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటుంది కాంచన. ఏంటి కాంచన నువ్వు కూడా నేను తప్పు చేశానని అనుకుంటున్నావా అనగానే, చూడండి మీరు తప్పు చేశారు అని అనుకునేదాన్ని అయితే ఇంత దూరం వచ్చి మీకు భోజనం తీసుకొచ్చి వడ్డించేదాన్నే కాదు అని కాంచన చెప్పేసరికి నిజంగా చాలా సంతోషంగా ఉంది కాంచన. నువ్వు నిజంగా నన్ను నమ్ముతున్నందుకు నాకన్నా అదృష్టవంతుడు ఇంకెవ్వరూ ఉండరనిపిస్తుంది కాంచన. నేను ఏ తప్పు చేయలేదని నువ్వు నమ్మితే చాలు కాంచన అంటూ ఇక సంతోషంగా భోజనం చేస్తాను. నన్ను విడిపించడానికి నా కొడుకున్నాడు, నా కొడుకు కూడా నేను ఏ తప్పు చేయలేదని నమ్ముతున్నాడు. నేను ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, కానీ నన్ను ఎంతమంది నమ్ముతున్నారు నమ్మరు అని నన్ను ఇన్నాళ్ళు చాలా టెన్షన్ పడ్డాను. కానీ నా మీద ప్రేమ అభిమానంతో పాటు నమ్మకం చూపించే వాళ్ళు కూడా ఉన్నారని తెలిసి నిజంగా చాలా సంతోషంగా ఉంది కాంచన అంటూ అనగానే, చూడండి మీరు ఏ తప్పు చేయలేదు, అలాగే మీరు ఇంతమంది ప్రాణాలతో ఆడుకునే మనిషి కాదని నాకు తెలుసు, ప్రాణం విలువ మీకు తెలుసు కాబట్టే మీరు ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను అని చెప్పేసి కాంచన అక్కడ భోజనం పెట్టేసి, మీరు టెన్షన్ పడకండి, తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే బయటికి వస్తారు, కార్తిక్ ఆ తప్పు చేసిన వాళ్ళని ఊరికే వదిలిపెట్టడు అని చెప్పేసి కార్తిక్ మీద ధైర్యం ఉంచి మీరు ధైర్యంగా ఉండండి, కార్తిక్ మీద నమ్మకం ఉంచండి అని చెప్పేసి కార్తిక్ గురించి చెప్పి ధైర్యం చెప్తుంది. అమ్మ ధైర్యం చెప్పింది నా గురించి, కానీ నేను ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోగలనా, నాన్న ఏ తప్పు చేయలేదని నేను బయటికి తీసుకురాగలనా అని అనుకుంటూ ఉంటాడు కార్తిక్. అయితే కార్తిక్ ఇంటికి వచ్చిన తర్వాత స్వప్న కాల్ చేస్తుంది కార్తిక్కి. ఏంటన్నయ్య ఎక్కడున్నావు? నాన్నని చూడ్డానికి నేను పోలీస్ స్టేషన్కి వెళ్దాం అనుకుంటున్నాను అన్నయ్య అనగానే, వద్దు స్వప్న, ఈ టైంలో నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం కరెక్ట్ కాదు అనగానే, అది కాదు నాన్న, అది కాదన్నయ్య, అమ్మ ఏడుపు చూస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను అనగానే, సరే నేను వెంటనే వస్తున్నాను, చిన్నమ్మని జాగ్రత్తగా చూసుకో వస్తున్నాను అని చెప్పేసి కార్తిక్ అయితే ఫోన్ చేసి వెళ్తాడు. ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత కావేరి బాధపడుతూ ఉంటే, చూడు చిన్నమ్మ, నువ్వు బాధపడకు చిన్నమ్మ, నాన్నకేం కాదు, అయినా నేను చూసుకుంటాను కదా, నాన్న ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు. ఆ తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా, ఆ తప్పు వెనుక కారణం ఎవరు ఉన్నా నేను వాళ్ళని ఖచ్చితంగా బయట పెడతాను అంటూ కాశీని ఉద్దేశించి కాశీని చూస్తూ మాట్లాడతాడు కార్తిక్. అయితే కార్తిక్ అలా మాట్లాడుతూ కాశీని అబ్జర్వ్ చేస్తూ మాట్లాడుతుండడం చూసి, నిజంగానే ఎవరు చేసిన కుట్ర వల్లే మా నాన్నకి ఇలాంటి పరిస్థితి వచ్చింది. అసలు మా నాన్న ఏ తప్పు చేయలేదని నువ్వే నిరూపించాలి. మన నాన్న ఏ తప్పు చేయడన్నయ్యా, నాకు ఆ నమ్మకం ఉంది. నాన్నలో చాలా మార్పు వచ్చింది. ఇదివరకు ఉన్న శ్రీధర్ వేరు, ఇప్పుడు ఉన్న శ్రీధర్ వేరు అనగానే, అవును అవును స్వప్న అంటూ వాళ్ళిద్దరూ ఒకటయ్యి కార్తిక్ ధైర్యం చెప్తుంది స్వప్న కూడా. ఇక తర్వాత కార్తిక్ అలా ధైర్యంగా ముందుకు ఉంటుంటే, అసలు ఏంటి బావ ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నాడు, అయినా అసలు శ్రీధర్ మామయ్య తప్పు చేయలేదని నిరూపించే సాక్ష్యం ఏది లేదు కదా, అది ఎక్కడైనా దొరుకుతుందా, నేను ఎక్కడైనా పొరపాటు చేశానా, కొంపదీసి ఈ విషయం వెనుక ఉన్నది నేను, జ్యోత్స్నక్క, ఇంకా వైరా అని తెలిస్తే ఇంకేమైనా ఉందా, స్వప్న నన్ను క్షమిస్తుందా, అసలు జీవితంలో నన్ను దగ్గరికి తీసుకుంటుందా అంటూ ఆ భయపడి లోపలికి వచ్చావు కదన్నయ్య, ఇది కాశీ పరిస్థితి. అసలు ఏ విషయంలో ఏమీ స్పందించడం లేదు. మా నాన్నకి బాగా కావాలని బాగా అయింది అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నాడు. నాకేమీ అర్థం కావట్లేదు, కాశీలో ఇలాంటి మార్పు ఎందుకు వచ్చింది, అసలు కాశీ ఎందుకు ఇలా మారిపోయాడనేది నాకు ఏమీ అర్థం కావట్లేదు అన్నయ్య అనగానే, నాకు అర్థమైంది, కాశీ చేత ఇదంతా జ్యోత్స్న ఆడిస్తుందని నాకు అనిపిస్తుంది. అయినా నువ్వు కాశీనే ఒక కంట కనిపెడుతూ ఉండాలి స్వప్న అనగానే, ఏంటన్నయ్య అది అనగానే, కాశీ ఇప్పుడు ఉద్యోగం మానేశాడు. జ్యోత్స్న తనకు ఏదైనా లాభం ఉంటేనే తప్ప కాశీని దగ్గరికి తీసుకోదు. అలాంటిది జ్యోత్స్నే దగ్గరుండి ఆ వైర కంపెనీతో చేతులు కలిపేలా చేసిందని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు కాశీ వైరతో చేతులు కలిపి ఉద్యోగం అక్కడ చేస్తున్నాడు అంటే స్వప్న అంటే జ్యోత్స్న తనకు లాభం లేకుండా ఏది చేయదు. ఇప్పుడు నాన్న జ్యోత్స్న చేసిన మోసాలు ఎక్కడ బయట పెడుతుందో అని చెప్పేసి నాన్నని ఆ పదవి నుంచి తప్పించాలని జ్యోత్స్న చేస్తుందని నాకు అనిపిస్తుంది. అంటే ఆ సాక్ష్యాలు ఎక్కడున్నాయో శ్రీధర్ మా నాన్న తెచ్చిన సాక్ష్యాలు ఎక్కడున్నాయో తనకి తెలుసు. అంటే అందుకోసమే కాశీని ప్రేమగా దగ్గరికి తీసుకొని కావాలనే ఇదంతా చేసింది. తనకు రావాల్సిన సాక్ష్యాలు అంటే మన నాన్న కష్టపడి సంపాదించిన ఆ సాక్ష్యాలన్నీ కూడా జ్యోత్స్న కొట్టేయాలని అనుకుంటుంది. తను ఏ తప్పు చేయలేదని అందరి ముందు నిరూపించడానికి మనకు ఒక సాక్ష్యం కావాలి. అంటే ఇప్పుడు ఇదంతా కావాలనే కాశీ ఉద్యోగం మానేశాడు అంటే ఖచ్చితంగా ఆఫీస్లో ఆ సంబంధించిన ఫైల్స్ ఏవి ఉండవు. అంటే నా అంచనా ప్రకారం కరెక్ట్ అయితే ఈ పాటికి కాశీ దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇంకా పెన్ డ్రైవ్ అన్నీ కూడా ఇక్కడికి తెచ్చుండాలి. కాశీ దగ్గర అవేవైనా సాక్ష్యాలు ఉన్నాయేమో వెతకడానికి నువ్వు ట్రై చేయి స్వప్న అంటూ అనగానే, ఖచ్చితంగా అన్నయ్య, మన నాన్న ఏ తప్పు చేయలేదని నిరూపించడానికి మనకు వచ్చే ఏ అవకాశాన్ని మనం వదులుకోకూడదు. ఖచ్చితంగా కాశీ ఏదైనా తప్పు చేస్తే అది నిజాన్ని బయట పెడతాను. కాశీ మార్పు మారాలి, కాశీకి అన్ని నిజాలు తెలియాలి. అసలు ఎవరు ఎలాంటి వాళ్ళు తెలిసిన తర్వాత కూడా కాశీ ఎందుకు ఇలా చేస్తున్నాడో నాకైతే అర్థం కావట్లేదు అన్నయ్య అంటూ అనగానే, అవన్నీ నేను తర్వాత చూసుకుంటాను. అయినా నీతో కూడా కొంచెం మాట్లాడాలి స్వప్న. నువ్వు భార్యగా తనకు సపోర్ట్గా ఉండాలి, కానీ నువ్వు అన్నిట్లలో తనని కించపరుస్తూ మాట్లాడడం తను తట్టుకోలేకపోయాడు. అందుకోసమే మన నాన్న మీద తను అలా కోపాన్ని పగని పెంచుకున్నాడు. ఇందులో నీ తప్పు కూడా ఉంది స్వప్న. భర్తకి ఇవ్వాల్సిన గౌరవం మర్యాద ఇవ్వకపోతే ఏ భర్త అయినా ఇలాగే చేస్తాడు. కానీ అందులోనూ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ తనలో ఎక్కువగా ఉంది కాబట్టి ఇదంతా ఇలా జరిగిపోయింది. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. కాశీతో ప్రేమగా మాట్లాడు, ప్రేమగా ఉండి అన్ని విషయాలు తెలుసుకో. అలాగే తనతో ప్రేమగా ఉండి తను ఎలా ఉంటే నీకు నచ్చుతుంది అనే విషయం నువ్వు తెలుసుకొని మాట్లాడు. అంతేకాని ఒకరితో కంపేర్ చేయడం ఎప్పుడు చేయొద్దు స్వప్న అని చెప్పేసి తన కాపురం నిలబడ్డానికి కూడా 4 సలహాలు అయితే ఇస్తాడు కార్తిక్. ఇక తర్వాత కాశీతో ప్రేమగా మాట్లాడాలని అనుకుంటుంది. కానీ ఇంత చేసిన కాశీని నేను ప్రేమగా దగ్గరికి తీసుకోలేను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది స్వప్న. ఆ తర్వాత కాశీ ఒక దగ్గర పెన్ డ్రైవ్ ఇంకా ఆ డాక్యుమెంట్స్ దాచిపెడుతుంటే చూస్తుంది స్వప్న. ఏంటిది ఇంత జాగ్రత్తగా దాచిపెడుతున్నాడు అంటే కొంపదీసి అన్నయ్య చెప్పిన ఆ డాక్యుమెంట్స్ ఇవే అని చెప్పేసి అక్కడ ఆ డాక్యుమెంట్స్ని ఎలాగైనా చూడాలి, కానీ కాశీకి తెలియకూడదు. ఎలా చూడాలి ఆ డాక్యుమెంట్స్ నేను ఎలా చూసి చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది స్వప్న. ఇక తర్వాత కాశీ వాష్రూమ్కి వెళ్ళొచ్చే లోపే అవన్నీ కూడా చెక్ చేస్తుంది. ఆ పెన్ డ్రైవ్ని తీసుకుంటుంది, అలాగే దాంట్లో ఉన్న హార్డ్ కాపీస్ కూడా తీసుకుంటుంది. ఆ తర్వాత జ్యోత్స్న కాల్ చేస్తుంది కాశీకి. కాశీ వచ్చే లోపే ఆ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని బయటికి వెళ్తుంది. ఆ రూమ్లోకి వెళ్ళిన తర్వాత అవన్నీ చూస్తుంది. అవన్నీ చూసి ఒక్కసారిగా తాను కోట్ల రూపాయల స్కామ్ని చేసిందని, ఇన్ని కోట్ల స్కామ్ చేసినందుకే ఈ సాక్ష్యాలు తనకు అంటే అన్నయ్య చెప్పింది నిజమే, తను చేసిన నేరం బయట పడకూడదని చెప్పేసి మామయ్య గారిని అన్యాయంగా సీఈఓ పదవి నుంచి తప్పించడానికి ఈ కేసులో ఇరికించారని క్లియర్గా అర్థమవుతుంది. ఈ నిజాలన్నీ ఎలాగైనా బయట పెట్టాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఈ సాక్ష్యాలన్నీ కార్తిక్ అన్నయ్యకు చెప్పాలి అని చెప్పేసి ఫోన్ చేస్తుంది. ఇక తర్వాత అలా ఫోన్ చేస్తూ ఉన్న సమయంలో ఫోన్ కలవకపోయేసరికి నేరుగా ఈ డాక్యుమెంట్స్ తీసుకెళ్లి శివనారాయణ గారి దగ్గరికి చూపిస్తాను, అప్పుడు మా నాన్న ఏ తప్పు చేయలేదని అందరి ముందు నిరూపిస్తాను అని చెప్పేసి స్వప్న అయితే ఆ డాక్యుమెంట్స్ ఇంకా ఆ పెన్ డ్రైవ్ తీసుకుని అక్కడికి వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత ఆ పెన్ డ్రైవ్ అంతా తీసుకెళ్ళిన తర్వాత అక్కడికి తీసుకువెళ్ళి ఆ సాక్ష్యాలన్నీ కూడా శివనారాయణ ముందు బయట పెడుతుంది. తాతయ్య గారు తాతయ్య గారు అంటూ అనగానే ఏంటి ఇక్కడికి ఎందుకు వచ్చావు అంటూ పారిజాతం అడుగుతుంది. ఏంటి వస్తే గీస్తే నా మనవడు రావాలి కానీ నువ్వెందుకు వచ్చావు, నీకేంటి ఇంట్లో పని అంటూ వెటకరంగా అడిగేసరికి నా పని ఏంటో చూసుకోవడానికి వచ్చాను, మీ పని ఏంటో చెప్దామనే వచ్చాను అని చెప్పేసి తాతయ్య గారు తాతయ్య గారు అంటూ అరుస్తూ ఉంటుంది. ఏంటి స్వప్న వచ్చింది, స్వప్న చేతుల్లో ఏదో ఉంది ఏంటి, అసలు ఏం జరుగుతుంది, కొంపదీసి కాశీ తీసుకొచ్చిన సాక్ష్యాలు స్వప్న చేతికి చిక్కాయా ఏంటి, అసలు ఏం జరుగుతుంది, నేను ఈ డాక్యుమెంట్స్ తీసుకురమ్మని చెప్పింది కాశీకి కదా, మరి స్వప్న ఎందుకు వచ్చింది అంటూ అనుకుంటూ ఇక చాలా తర్వాత కాశీ అక్కడ డాక్యుమెంట్స్ అన్ని వెతుకుతూ ఉంటూ అసలు ఏంటి ఏమైంది, డాక్యుమెంట్స్ ఇక్కడ పెట్టాను కదా ఎక్కడ కనిపించట్లేదేంటి, ఇప్పుడు అక్కేమో డాక్యుమెంట్స్ తీసుకురమ్మంది, ఇప్పుడు ఆ డాక్యుమెంట్స్ కనిపించట్లేదు, ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటాడు కాశీ. ఆ తర్వాత కాశీకి కాల్ చేస్తుంది జ్యోత్స్న. ఏంటి కాశీ, నీ భార్యని ఇక్కడికి ఎందుకు పంపించావు, అయినా ఆ డాక్యుమెంట్స్ తీసుకురమ్మంది నేను కదా, అసలు నాకు తీసుకురాకుండా అసలు స్వప్న ఎందుకు ఏం తీసుకొచ్చింది, ఇంతకీ ఆ స్వప్న తీసుకొచ్చిన డాక్యుమెంట్స్ ఇవి నీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఒకటేనా, అసలు ఆ డాక్యుమెంట్స్ నీ దగ్గర ఉన్నాయా లేవా అనగానే కొంపలు అంటుకున్నాయి. అక్క ఇంట్లో ఆ డాక్యుమెంట్స్ కనిపించట్లేదని వెతుకుతున్నానక్క, నీ దగ్గరికి తీసుకురావడం కోసమే వెతుకుతున్నాను అనగానే అయిపోయింది, నీకు అసలు బుద్ధుందా కాశీ, ఎవరికైతే ఆ నా డాక్యుమెంట్స్ కనబడకూడదు అనుకున్నానో ఇప్పుడు నువ్వు నేరుగా నీ భార్యని తీసుకొని ఆ డాక్యుమెంట్స్ తాతయ్య దగ్గరికి తీసుకొచ్చావు, నన్ను అడ్డంగా బుక్ చేశావు, అసలు నీలాంటి వాడికి మంచి చేయాలనుకున్నందుకు నన్ను నేను అనుకోవాలి అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇక తర్వాత స్వప్న, నువ్వేంటి ఇలా వచ్చావు, రా నువ్వు ఇలా రా, మనం కూర్చొని మాట్లాడుకుందాం అనగానే జ్యోత్స్న చెంప చెల్లు అనిపిస్తుంది స్వప్న. ఏంటి నన్నే కొడుతున్నావు, ఇంత ధైర్యం ఉంటే నన్నే కొడతావు అంటూ అనగానే నేను కొట్టాను కానీ నువ్వు చేసిన నాటకం బయటపడితే ఈ ఇంట్లో వాళ్ళు నిన్ను చంపేస్తారు అంటూ అంటూ ఉండగానే ఇక వెంటనే వాళ్ళంతా మాట్లాడుతూ ఉంటారు. కాశీ ఇంకా అది కార్తిక్ అందరూ కూడా బయటకు వచ్చేస్తారు. ఇక స్వప్నకున్న కోపాన్ని చూసి అందరూ షాక్ అవుతారు. జ్యోత్స్న చెంప పగలగొట్టడం చూసి ఏమైందమ్మా, అసలు నా మనవరాలను ఎందుకు కొట్టావు అనగానే నేను మాత్రం కొట్టాను మా తాతయ్య గారు, కానీ మీకు తెలిస్తే అసలు ఏం చేస్తారో తెలుసా అంటూ అనగానే ఏమైంది అనగానే ఈ ఇవి చదవండి, ఈ డాక్యుమెంట్స్ చూడండి, మీకే అర్థమవుతుంది అని చెప్పేసి అనగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. అవన్నీ చూసి ఆ స్వప్న తెచ్చిన సాక్ష్యాలన్నీ చూసిన తర్వాత ఒక్కసారిగా శివనారాయణ అయితే నోరు కంపెనీలో తానే 100 కోట్ల స్కామ్ చేయడం ఏంటి, ఆ స్కామ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ స్వప్న తీసుకురావడం ఏంటి అని అనుకుంటూ ఉండగా, ఏంటి తాతయ్య గారు ఈ స్కామ్ గురించి నాకెలా తెలిసింది, ఈ డాక్యుమెంట్స్ నా దగ్గరికి ఎలా వచ్చాయని అనుకుంటున్నారా? ఇవన్నీ మా నాన్న సంపాదించిన సాక్ష్యాలు. ఈ సాక్ష్యాలు ఎక్కడ బయట పెడుతుందో అని నా భర్తని అడ్డు పెట్టుకొని ఈ సాక్ష్యాలను సంపాదించడానికి నా భర్తకి ఈ ఉద్యోగం మానిపించి తనని పొగిడి, నీకు అంత టాలెంట్ ఉంది ఇంత టాలెంట్ ఉందని పొగిడి తనకి ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పేసి ఆ వైరా కంపెనీలో ఉద్యోగాన్ని ఇప్పించింది. ఎందుకో తెలుసా? ఈ డాక్యుమెంట్స్ తనకి గిఫ్ట్గా ఇవ్వడానికి. ఈ డాక్యుమెంట్స్ని సంపాదించుకోవాలంటే తను ఆ కంపెనీలో అడుగు పెట్టాలి, కానీ ఆ కంపెనీలో అడుగు పెట్టే అవకాశం తనకు లేదు కాబట్టి నా భర్తని అడ్డు పెట్టుకొని ఇదంతా చేసింది. నాకు తెలిసి ఈ ఫుడ్ పాయిజన్ విషయంలో కూడా తనే ఏదో చేసుంటుంది అంటూ అనగానే ఇక ఏంటి ఏం జరుగుతుంది జ్యోత్స్న, అసలు ఏం జరుగుతుంది, ఇదంతా నిజమేనా అని చెప్పేసి ఆ డాక్యుమెంట్స్ అయితే తన మొహం మీద విసిరేస్తాడు శివనారాయణ. ఇక దాంతో వణికిపోతూ ఉంటుంది, చెమటలు పట్టిపోతూ ఉంటాయి జ్యోత్స్నకి. ఇక జ్యోత్స్న టెన్షన్ పడుతూ, అది నేను ఏ తప్పు చేయలేదు తాత, ఇదంతా వీళ్ళాడుతున్న నాటకం అనగానే కార్తిక్ కూడా వెళ్ళి జ్యోత్స్నకు బాగా గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఇప్పటికైనా నిజం ఒప్పుకోకపోతే నువ్వు చేసిన నిందలు, నువ్వు చేసినవన్నీ నేరాలన్నీ కూడా బయట పెట్టాల్సి వస్తుంది జ్యోత్స్న అంటూ జ్యోత్స్నకి బాగా గట్టిగా వార్నింగ్ ఇస్తాడు కార్తిక్. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా స్వప్న అన్ని సాక్ష్యాలతో తీసుకువెళ్ళి తన తండ్రి ఏ తప్పు చేయలేదని, ఈ జ్యోత్స్న 100 కోట్ల స్కాము మీ కంపెనీలో చేసింది అని అన్ని నిజాలు సాక్ష్యాలతో సహా నిరూపించాలని, శివనారాయణ జ్యోత్స్నకు తగిన శిక్ష వేయాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్, అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.